ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించే వాహనదారులపై చర్యలు తీసుకునేందుకు తెలంగాణ ట్రాఫిక్ పోలీసులు ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగానే పది కంటే ఎక్కువ ట్రాఫిక్ చలాన్లు పెండింగ్ లో ఉన్న వాహన యజమానులపై, ప్రైవేట్ ట్రావెల్ బస్ ఆపరేటర్లపై, ద్విచక్ర వాహనదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ట్రై కమిషనరేట్లలోని ట్రాఫిక్ పోలీసులు నిర్ణయించారు. అటువంటి వాహనాలను వెంటనే స్వాధీనం చేసుకుంటామని, పెండింగ్ బకాయిలను పోలీస్ బృందాలు వాహన యజమానుల ఇళ్లకు వచ్చి వసూలు చేస్తారని తెలిపారు. ఇటీవల కర్నూలులో జరిగిన వేమూరి కావేరి బస్ ప్రమాద ఘటన తర్వాత ఈ చర్య తీసుకున్నారు. ఈ ప్రమాదంలో చిక్కుకున్న వాహనంపై నలభై వేల రూపాయల విలువైన చలాన్లు పెండింగ్ లో ఉన్నాయని, ఈ సంఘటన కారణంగా ట్రాఫిక్ పోలీసులు రోడ్డు రవాణా అథారిటీ ఆర్టీఏ అధికారులతో సమన్వయం చేసుకుని పెండింగ్ లో ఉన్న చలాన్ డేటాను రికవరీ చేసేందుకు నిర్ణయించారు. ఈ సందర్భంగా Madhapur traffic D C P T Sai Manohar మాట్లాడుతూ ప్రైవేట్ బస్సులకు ప్రత్యేక డేటాబేస్ లేదని, ఎందుకంటే వీటిపై అతివేగం, no parking, traffic signal jump వంటి ఉల్లంఘనలు వీటిపై నమోదు చేయబడ్డాయని తెలిపారు. బైక్లు, ఫోర్ వీలర్లు, ఆటో రిక్షాలు, ట్రావెల్ బస్సులు, ఇతర భారీ వాహనాల డేటాను వేరు చేయడానికి మేము ఆర్టీఏ అధికారులతో కలిసి పనిచేస్తామన్నారు. డేటా అప్డేట్ చేసిన తర్వాత ట్రాఫిక్ రూల్స్ ను ఉల్లంఘించిన వారిని గుర్తించడం సులభం అవుతుంది అని ఆయన అన్నారు. అలాగే ప్రతిరోజు పెండింగ్ చలాన్స్ ను డేటాను విశ్లేషించడానికి, ఎక్కువ చలాన్స్ పెండింగ్ ఉన్న వాహనాలను గుర్తించడానికి ఇరవై మంది సభ్యుల బృందాన్ని ఏర్పాటు చేయనున్నట్టుగా తెలిపారు. అలా పట్టుబడిన వాహనాలపై చాలా కాలంగా చలాన్స్ పెండింగ్ లో ఉంటే వాటిని స్వాధీనం చేసుకుంటామని, మిగతా వాటి నుంచి బకాయిలు వసూలు చేస్తారని తెలిపారు.